సిద్ధాపురం అనే గ్రామంలో సోమనాథ శర్మ, కామాక్షి అనే దంపతులు నివసిస్తూ ఉండేవారు. సోమనాథ శర్మ అదే ఊరిలో వైద్యంతో పాటు పౌరోహిత్యం కూడా చేసేవాడు. సోమనాథ శర్మ ఎటువంటి రోగాన్నైనా ఇట్టే నయం చేసేవాడు. ఆ విషయం ఆ చుట్టుపక్కన ఉన్న గ్రామ ప్రజలందరికీ తెలుసు. అందరూ వచ్చి సోమనాథ శర్మ వద్దే వైద్యం చేయించుకుని వారికి తోచిందిస్తూ ఉండేవారు. అలా ఒకరోజు
కామాక్షి, నేను వైద్యం కోసమని వనమూలికలు తేవడానికి పక్క గూడానికి వెళ్తున్నాను.
పక్కగూడానికి వెళ్ళాలంటే అడవి దాటుకుని వెళ్ళాలి. ఇంత పొద్దుపోతుంది. ఇప్పుడు బయలుదేరితే ఎప్పటికి వెళ్తారు? రేపు వెళ్ళొచ్చు కదా.
ఈరోజు వెళ్ళకపోతే రేపు వైద్యం చేసేందుకు ఏ విధమైన వనమూలికలు ఉండవు. అందుకే నేను ఇప్పుడే బయలుదేరి వెళ్ళాలి అడవికి.
సరే అయితే జాగ్రత్తగా వెళ్ళిరండి.
అని అక్కడ నుండి సోమనాథ శర్మ వనమూలికలు తేవడానికి పక్క గూడానికి బయలుదేరతాడు. అలా వెళ్తూ అడవి దగ్గరకు చేరుకుంటాడు. ఇంతలో బాగా చీకటి పడడంతో,
ఇంత చీకటిలో ఈ అడవిలో ప్రయాణం అంతా మంచిది కాదు. కానీ ఇంకొక అడుగు ముందు వెయ్యడానికి కూడా నా ఒంట్లో శక్తి లేదు. ఎక్కడైనా సేద తీరుదామంటే ఎటుపక్క నుండి ఏ జంతువు వచ్చి దాడి చేస్తుందో అని భయంగా ఉంది. ఇప్పుడు ఏం చెయ్యాలి? కామాక్షి మాట విని రేపు బయలుదేరాల్సింది.
అలా ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో సోమనాథ శర్మకి ఒక దీపం వెలుగు కనిపిస్తుంది.
అక్కడ ఏదో దీపం వెలుగు కనిపిస్తుంది. బహుశా అక్కడ ఎవరైనా మనుషులు ఉండి ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి సహాయం అడుగుతాను.
ఆ దీపం వెలుగు కనిపిస్తున్న చోటుకు వెళ్తాడు.
అమ్మా, ఇంట్లో ఎవరైనా ఉన్నారా?
ఇంతలో ఆ ఇంటి లోపల నుండి ఒక ముసలావిడి బయటకు వస్తుంది.
ఎవరు నాయనా, ఎవరు కావాలి? ఇంత అర్ధరాత్రి వేళ ఈ అడవి మార్గాన్ని వచ్చావు, ఏ ఊరు మీది?
నా పేరు సోమనాథ శర్మ. మాది పక్క ఊరైన సిద్ధాపురం. నేను వైద్యానికి కావాల్సిన వనమూలికల కోసం పక్కనే ఉన్న కోయగూడానికి వెళ్తున్నాను. అడవి దగ్గరకు చేరుకునేసరికి చీకటి పడింది. చీకటిలో అడవిలో ప్రయాణం మంచిది కాదని ఎక్కడైనా విశ్రాంతి తీసుకోవాలి అని అనుకున్నాను. కానీ ఏ పక్క నుండి ఏ జంతువు వచ్చి దాడి చేస్తుందో అని భయంగా ఉంది. అందుకని మీరు కాస్త అనుమతిస్తే ఇక్కడ విశ్రాంతి తీసుకుని తెల్లవారగానే వెళ్ళిపోతానమ్మా.
దానిదేముంది నాయనా, అలాగే విశ్రాంతి తీసుకుని ఉదయాన్నే వెళ్దురుగానిలే. ఏమన్నా తిన్నారా?
నేను ఉదయం వచ్చేటప్పుడు ఇంటి దగ్గర నుండి అటుకులు తెచ్చుకున్నాను. అవి తింటాను.
ఆ అటుకులేం సరిపోతాయి నాయనా, మా మనవరాలు చక్కగా వండి పెడుతుంది. భోజనం చేద్దురుగాని లోపలికి రండి.
అయ్యో పర్వాలేదమ్మా, నేను వీటితోనే కడుపు నింపుకుంటాను. మీకెందుకు శ్రమ?
శ్రమేముంది నాయనా, మేం తిన్న దాంట్లోనే మీకు కొంచెం పెడతాం. ముందు లోపలికి రండి.
సోమనాథ శర్మ లోపలికి వెళ్తాడు.
ఇదిగో నాయనా, ఇదే నా మనవరాలు సుగుణ.
నమస్కారం అండి.
అమ్మా సుగుణ, ఈయన ఎక్కడి నుంచో ప్రయాణం చేసి వచ్చారు. కొంచెం భోజనం వడ్డించమ్మా.
సరే బామ్మ.
సుగుణ సోమనాథ శర్మకి భోజనం వడ్డిస్తుంది. సోమనాథ శర్మ భోజనం ముగించుకుని అక్కడే ఉన్న అరుగు మీద కూర్చుని సుగుణతో,
చాలా బాగా చేశావమ్మా వంటలు, కడుపు నిండా పెట్టావు.
చాలా బాగా వంట చేస్తుంది నాయనా. అన్ని పనులు చాలా చక్కగా చేస్తుంది. కానీ దానికి భగవంతుడు ఒకటే లోపం పెట్టాడు.
ఏమిటమ్మా?
ఏముంది నాయనా, ఆ భగవంతుడు దాని చిన్నప్పుడే దాని తల్లిదండ్రుల్ని తీసుకుపోయాడు. అప్పటినుంచి ఈ పిల్ల నా దగ్గరే పెరిగింది. నాకేదన్నా అయితే ఇది ఒంటరి అయిపోతుంది. ఈ పిల్లని పట్టించుకునేవారే లేరు. ఇదే నా బాధ. దీన్ని ఒక అయ్య చేతిలో పెడితే నా బాధ్యత తీరిపోతుంది. కానీ నేను అనుకుంటే ఏం లాభం? ఆ భగవంతుడు కూడా కరుణించాలి.
దిగులు పడకండమ్మా, ఆ భగవంతుడు ఎవరికీ ఎటువంటి అన్యాయం చేయడు. నీ మనవరాలికి కూడా మంచివాడు దొరుకుతాడు, కంగారు పడకండి.
సర్లే నాయన, చాలా పొద్దుపోయింది, పడుకోండి. మీరు పొద్దుటి నుంచి నడక నడిచి అలిసిపోయి ఉంటారు.
సోమనాథ శర్మ విశ్రాంతి తీసుకుంటాడు. మరుసటి రోజు ఉదయాన్నే సోమనాథ శర్మ లేచి చూసేసరికి అవ్వ సుగుణ ఇద్దరూ ఇంట్లో కనిపించరు.
అయ్యో, ఎక్కడికి వెళ్ళారు వీళ్ళు? సర్లే, ఈ దారిలోనే వెళ్ళాలి కదా, వెళ్ళేటప్పుడు కలుస్తాను
అని అనుకుంటూ సోమనాథ శర్మ అక్కడి నుండి బయలుదేరి వెళ్ళిపోతాడు. కొంతసేపటికి తనకి కావాల్సిన వనమూలికలు తీసుకుని మళ్ళీ తిరిగి అదే దారిన వస్తాడు. అలా గుడిసె దగ్గరకు చేరుకునేసరికి సాయంత్రం అవుతుంది. అవ్వని కలిసి,
అమ్మా, నేను ఉదయం లేచేసరికి మీరు మీ మనవరాలు ఇద్దరూ కనిపించలేదు. చెప్పి వెళ్దామనుకుంటే మళ్ళీ తిరిగి వెళ్ళేటప్పుడు కలుద్దామని అనుకుని వెళ్ళానమ్మా.
పొద్దుటే అడవికి వెళ్ళాం నాయనా, కట్టెలు కొట్టడానికని. అవి తెచ్చుకుని అమ్ముకోవాలి, అందుకనే పొద్దుటే వెళ్ళాము. కలిసినందుకు చాలా సంతోషం.
సరే అమ్మా, నేను బయలుదేరుతాను. మీ మనవరాల గురించి మీరేమీ బెంగ పెట్టుకోకండి. నేను వైద్యంతో పాటు పౌరోహిత్యం కూడా చేస్తాను. ఏదన్నా మంచి సంబంధం ఉంటే చెప్తానమ్మా. ఇదిగో, ఇది ఉంచండమ్మా.
ఏమిటి నాయనా ఇది?
ఏమీ లేదమ్మా, నాకు మీరు రాత్రి ఆతిథ్యం ఇచ్చారు, ఎంతో సహాయం చేశారు. దానికి గాను ఈ చిన్న కానుక.
అదేమిటి నాయనా, దీన్ని కూడా సహాయం అంటారా? ఏదో మాకు తోచింది చేశాము అంతే. మీరు క్షేమంగా వెళ్ళిరండి.
సరే అమ్మా, నేను బయలుదేరుతాను. మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను.
సోమనాథ శర్మ అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి చేరుకుంటాడు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. ఆ ఊర్లోనే భూపతి అనే ఒక పెద్ద భూస్వామి ఉండేవాడు. అతని కొడుకు పేరు శేఖరం. ఒక్కగానొక్క కొడుకు కావడంతో చాలా గారాబంగా పెంచుతాడు. శేఖరం ఏ పని చేయకుండా స్నేహితులతో జులాయిగా తిరుగుతూ ఉండేవాడు. ఒకరోజు
ఏరా శేఖరం, ఏం చేస్తున్నావు? అలా మీ స్నేహితులతో ఖాళీగా తిరిగే బదులు మన వ్యాపారాలు చూసుకోవచ్చు కదా. ఇంకెప్పుడు బాధ్యతలు పట్టించుకుంటావు నువ్వు? నాకా పెద్ద వయసు అయిపోతుంది. నా తర్వాత ఉన్నది నువ్వే కదా. వ్యాపారాలు ఇప్పుడు నుండి అలవరుచుకుంటేనే రేపన్ననాడు సొంతంగా వ్యాపారం చేయగలుగుతావు. నా కూడా వచ్చి పొలంలో ధాన్యం బస్తాలు అవన్నీ దగ్గరుండి చూసుకో. ఒక్కడినే చూసుకోలేను. రేపొద్దుటే నువ్వు నాతో రావాలి.
నాన్న, అస్తమానం వ్యాపారం వ్యాపారం అంటారేంటి? తర్వాత చూద్దాంలే. నేను ఇప్పుడు నా స్నేహితులతో బయటికి వెళ్ళాలి. మరెప్పుడైనా వస్తాను.
ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. భూపతిరావు కొడుకులో మార్పు ఎలా వస్తుందా అని ఆలోచిస్తూ తనలో తాను ఇలా అనుకుంటాడు.
వీడికి పెళ్లి చేస్తే వాడే సరవుతాడు.
భూపతిరావు శేఖర్కు ఏదైనా మంచి సంబంధం ఉందేమో అని అడగటానికి సోమనాథ శర్మ ఇంటికి వెళ్తాడు.
భూపతి గారు, ఇలా వచ్చారేమిటి? ఏమన్నా ఒంట్లో బాగోలేదా? చెప్పండి, ఏమైనా మందులు ఇమ్మంటారా?
అదేం లేదు శర్మగారు, మా అబ్బాయికి ఏదైనా మంచి సంబంధం ఉంటే చూడండి, పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను.
తప్పకుండా భూపతిరావు గారు, ఏదైనా మంచి సంబంధం ఉంటే తప్పక చెప్తానండి
అని భూపతిరావు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెంటనే సోమనాథ శర్మకి సుగుణ గుర్తొస్తుంది
కానీ సుగుణ మంచిదే, భూపతిరావు గారి సంబంధము మంచిదే. కానీ భూపతిరావు గారి కొడుకు జులాయిగా తిరుగుతూ ఉంటాడు. సుగుణకి ఈ సంబంధం మంచిదేనా?
అని ఆలోచిస్తూ ఉంటాడు. తెల్లవారుతుంది. సోమనాథ శర్మ భూపతిరావు ఇంటికి వెళ్తాడు.
నమస్కారం అండి భూపతిరావు గారు. మీ అబ్బాయికి ఒక సంబంధం చూడమని చెప్పారు కదా, ఆ విషయం మాట్లాడడానికే వచ్చాను. మీకు ఆస్తిపాస్తుల గురించి ఆశ లేకపోతే ఒక చక్కటి అమ్మాయి ఉంది. పేదింటి అమ్మాయి, తల్లిదండ్రి లేరు. వాళ్ళ బామ్మ దగ్గర పెరిగింది. వంట వార్పు అన్నీ బాగా వచ్చు. కుందనపు బొమ్మలా ఉంటుంది. మీకు అభ్యంతరం లేకపోతే వెళ్ళి మాట్లాడి రమ్మంటారా?
మీరంతలా చెప్తున్నారంటే అమ్మాయి చాలా లక్షణంగా ఉండుంటుంది. నాకు ఎటువంటి అభ్యంతరమూ లేదు. వెళ్ళి మాట్లాడి రండి. అన్నీ సవ్యంగా జరిగితే వివాహం జరిపించేద్దాం. ఏమంటారు శర్మ గారు?
సరేనండి, ఇప్పుడే వెళ్ళి విషయం కనుక్కొని వస్తాను. వాళ్ళకి ఎటువంటి అభ్యంతరం లేకపోతే ఇక మనం ముందుకు వెళ్ళొచ్చు. మరి నేను వెళ్ళొస్తానండి భూపతిరావు గారు.
సోమనాథ శర్మ అవ్వ దగ్గరకు బయలుదేరతాడు. అలా కొంతసేపటికి ఇంటి దగ్గరకు చేరుకుంటాడు.
నాయనా బాగున్నారా? చాలా రోజులకి కనిపించారు. మళ్ళీ ఇలా వచ్చారే? మందులేమన్నా తీసుకెళ్ళడానికి వచ్చారా?
లేదమ్మా, మీ మనవరాలికి ఒక మంచి సంబంధం వచ్చింది. ఆ విషయం గురించి మాట్లాడదామని వచ్చాను. భూపతిరావు గారు మా ఊరి జమీందారు. ఆయనకి ఒక్కగానొక్క కొడుకు. ఆ అబ్బాయికి సంబంధం చూడమన్నారు. వెంటనే మీ మనవరాలు గుర్తొచ్చింది. ఆ విషయం మీతో మాట్లాడడానికి వచ్చాను. మీకు ఎటువంటి అభ్యంతరం లేకపోతే విషయాలు చెప్తాను, ఏమంటావమ్మా?
మంచి సంబంధం అంటున్నావు, అంతకన్నా నాకేం కావాలి? నా మనవరాల్ని కూడా ఒక మాట అడుగుతాను. ఆ అబ్బాయి ఏం చేస్తాడు?
అవ్వ, ఉన్నమాట చెప్పేస్తున్నాను. ఆస్తిపాస్తులుంటే అబ్బాయిల సంగతి తెలిసిందే కదా. స్నేహితులంటూ జులాయిగా తిరుగుతాడు. తండ్రి అంటావా చాలా మంచివాడు. అబ్బాయిని మార్చుకుంటే అబ్బాయి మంచివాడే. మీ మనవరాలు ఆ అబ్బాయిని మార్చుకుంటాదన్న నమ్మకంతో ఇక్కడి దాకా వచ్చాను. మార్చుకుంటే మీ మనవరాలు చాలా అదృష్టవంతురాలు అవుతుంది. ఏమంటావమ్మా?
నా మనవరాలను కూడా అడుగు నాయనా. దానికి అభ్యంతరం లేకపోతే నాకే అభ్యంతరమూ లేదు.
శర్మగారు అంతగా చెప్తున్నారంటే మంచివారై ఉంటారు. నాకు ఎటువంటి అభ్యంతరమూ లేదు. నాకు శర్మగారి మీద నమ్మకం ఉంది. మీ ఇష్టమే నా ఇష్టం.
శుభం అమ్మా, నేను బయలుదేరుతాను. ఇంకా మళ్ళీ పెళ్లి రోజునే కలుద్దాం.
సోమనాథ శర్మ అక్కడి నుండి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఇంటికి చేరుకుని భూపతికి విషయమంతా చెప్తాడు. భూపతిరావు ఒప్పుకుని కొన్ని రోజులకి ఇద్దరికీ వివాహం ఎంతో ఘనంగా జరిపిస్తాడు.
సుగుణ అత్తవారింటికి వస్తుంది. అలా కొన్ని రోజులు వాళ్ళు జీవితం చాలా ఆనందంగా గడిచిపోతుంది. కానీ రాను రాను భర్తలో మార్పుని చూసి
ఏమిటి ఈయన ఇలా ఉంటున్నారు? ఏ పనికి వెళ్ళట్లేదేంటి?
అని మనసులో అనుకుంటూ ఉండేది. శేఖరం రోజూ స్నేహితులతో తిరుగుతూ ఉండేవాడే తప్ప మరో పని చేసేవాడు కాదు. కానీ శేఖరం ఏ పని పట్టించుకోకుండా ఎందుకిలా తిరుగుతున్నాడో సుగుణకు అర్థమయ్యేదే కాదు. ఒకరోజు సుగుణ భర్తతో,
ఏమండి, రోజూ ఇలా స్నేహితులతో తిరక్కపోతే మీ నాన్నగారికి సహాయంగా వెళ్ళి ఏదో ఒక పని చెయ్యొచ్చు కదండి. మావయ్య గారు అన్ని పనులు ఒక్కరే చూసుకుంటున్నారు. ఆయన వయసు పెద్దదైపోయింది. కాస్త మీరు సహాయంగా ఉంటే అతనికి తోడుగా ఉన్నట్టుంటారు. ఆయన తరువాత అన్ని పనులు మీరే చూసుకోవాలి కదా. కొంచెం వెళ్ళండి.
చెప్పావులే, నువ్వు నాకు సలహాలు ఇస్తున్నావా? నీ పనేంటో నువ్వు చూసుకో, నాకేం చెయ్యాలో తెలుసు. ఇంకెప్పుడు ఇలాంటి సలహాలు ఇవ్వకు. వెళ్ళు లోపలికి.
అలా రోజులు గడుస్తూ ఉంటాయి. భూపతిరావు ప్రతిరోజు పొలానికి వెళ్ళి వస్తూ ఉండేవాడు. ఇంటికి అప్పుడప్పుడు ఎవరో ఒకళ్ళు వస్తూ వెళ్తూ ఉండేవారు. వచ్చిన వాళ్ళు భూపతి గారితో మాట్లాడుతూ ఉండేవారు. ఒకరోజు అనుకోకుండా చాలామంది జనం ఇంటికి వస్తారు. వాళ్లతో భూపతిరావు గారు ఏదో కంగారు పడుతూ మాట్లాడుతుంటారు. ఇదంతా చూసిన సుగుణకి ఏమీ అర్థం కాక గబగబా భర్త దగ్గరకు వెళ్ళి,
ఏమండి, మన ఇంటికి చాలామంది వచ్చారు. మీ నాన్నగారితో ఏదో మాట్లాడుతున్నారు. మావయ్య గారు చాలా కంగారు పడుతున్నారు. వాళ్ళందరికీ చేతులు జోడిస్తూ ఏదో అడుగుతున్నారు. నాకెందుకో కంగారుగా ఉంది. ఒకసారి మీరు వెళ్ళి ఏమిటో కనుక్కోండి.
ఏమీ అయ్యుండదులే, ఎవరో పొలం పనులు చేసేవాళ్ళు అయ్యుంటారు. ఎందుకు కంగారు పడుతున్నావు? మా నాన్నగారు చూసుకుంటారు.
అని చెప్పి సుగుణని పంపించేస్తాడు. అలా కొన్ని రోజుల తర్వాత భూపతిరావు ఇంటికి చాలామంది జనం వస్తారు. సుగుణ కంగారు పడుతూ భూపతిరావు గదిలోకి వెళ్తుంది. కానీ భూపతిరావు గదిలో ఉండడు. అక్కడ ఒక ఉత్తరం రాసి ఉంటుంది. సుగుణ ఆ ఉత్తరాన్ని తీసుకుని శేఖరం దగ్గరకు వెళ్తుంది.
ఏమండి, ఎంత ఘోరం జరిగిపోయిందో. మీ నాన్నగారు ఇంట్లో కనిపించడం లేదు. బయట చూస్తే చాలా మంది జనమున్నారు. ఏమైందో ఏమిటో. మీ నాన్నగారి గదిలో ఈ ఉత్తరం దొరికింది. ఏమైందో కాస్త చూడండి.
ఏమైంది? ఎందుకంత కంగారు పడుతున్నావు?
ఏమైందంటారేంటండి, మీ నాన్నగారు ఇంట్లో కనిపించడం లేదు. మీ నాన్నగారు పడుకునే గదిలో ఈ ఉత్తరం కనిపించింది. బయట చూస్తే జనమున్నారు. నాకు కంగారుగా ఉంది.
ఏమిటా ఉత్తరం?
ఏమో నాకేం తెలుసు. ఇదిగో మీరే చదువుకోండి.
ఇంతకీ ఆ ఉత్తరంలో ఏమని రాసింది? భూపతిరావు ఎందుకలా ఇంటి నుంచి వెళ్ళిపోయాడు? సుగుణ తన తెలివితో పరిస్థితిని ఎలా ఎదుర్కొంటుందో వచ్చే భాగంలో చూడండి.
మా వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.